మమ్మీ ఎందుకు ఏడుస్తుంది?
ఆమెకు అన్నం కావాలట.
ఆకలి అవుతుందా మమ్మీ? కృష్ణవేణి వంకాయ కూర చేసింది. మమ్మీకి అది డాక్టర్ తినకూడదని చెప్పిండు. ఇక గుర్తు లేకుండే కృష్ణవేణికి. ఇప్పుడు ఏం కూర చేయాలో ఆలోచిస్తుంది కృష్ణవేణి. ఏం కూర చేస్తావు మమ్మీకి?
ఏం కూర? ఒకటి ఆమ్లెట్ వేస్తే తందుకు గుడ్లు తెస్తే వేసిస్తే తింటుంది.
రియలేగా? మమ్మీ నువ్వు గుడ్డు తింటావా? అలిగింది పాపం. ఇప్పుడు అన్నం కూర రెడీ అయి ఉన్నది, కాకపోతే కృష్ణవేణికి నాకు మతి లేకుండే. పా మనం ఇగో దుకాణం పోయి ఒక గుడ్డు తెద్దాం పా.
ఇంకా దుకాణం కొల్లి
లేకపోతే రెండు గుడ్లు తెద్దాం, నీకొకటి నాకొకటి. నాడు కన్నా హాయ్
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. బాయ్ కాదు, హాయ్ అనాలి. మమ్మీ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఏ చింపిరి జుట్టు చెప్పు.
ఆమె తిట్టుతుంది.
తిడుతుందా?
పొల్లి మరి తొందరగా.
పా పోయిదాం పా, తొందరగా పోయి ఒకటి కాదు రెండు తెద్దాం, నీకొకటి నాకొకటి. నేను కూడా వంకాయ తినా. నాడు. మమ్మీ ఏమేమి కొన్నావు? మమ్మీకి అలా చిన్న బావాకి ఒక్కొక్క కుర్కురే, మళ్ళా తర్వాత గుడ్లు తీసుకొచ్చిన. ఇగో తీసుకో గుడ్లు, రెండు తీసుకొచ్చిన. మమ్మీకి ఒకటి నాకు ఒకటి. నువ్వు తింటావారా? అప్పుడు ఏమన్నావు? తిననన్నావా లేదా? తింటావేమో, తింటా అంటే ఉండు. నువ్వెందుకు తింటున్నావు అలా కుర్కురీలు గుంజుకొని చిప్స్ ప్యాకెట్?
అన్నా అన్నా
కన్నా నీతోనే వచ్చిండట, ఎటు పోయిండు?
అది తీసుకోవాలి.
ఎవరు వాళ్ళు? ఇంటి పక్కన ఉన్న వాళ్ళు. పో చేయిపో. మమ్మీ నువ్వు చిప్స్ తినుకుంటా ఉండు, మమ్మీ ఆ లోపు కూర చేస్తుంది, తర్వాత తినేవు.
ఎట్లా ఆమ్లెట్?
ఆమ్లెటే చెయ్యి. చూపెట్టు కూర. ఇదిగోండి, ఇది వంకాయ కర్రీ.
వంకాయ అల్లం.
ఇక్కడ అంబలి.
ఇది అంబలి. ఇవి అయి ఉన్నాయి. అన్నం బయట?
అన్నం కింద ఉన్నది. అక్కడ ప్లేస్ లేదని కింద పెట్టేసి.
కింద దాచిపెట్టినావా? నేను కట్టెల పొయ్యి మీద వండినాయేమో, బయటనే ఉన్నది అనుకుంటాను. ఇగో ఇది అన్నం.
ఇప్పుడే సిల్లు తీసింది అవును, ఇంకా పోతే కష్టం.
కొత్త క్యానా? ఆ? ఆగు బా, ఇగో ఆమ్లెట్ చేస్తాంది మమ్మీ. ఇది అయినాక ఇస్తా. ఈడు తొంగి చూస్తాండు ఎట్లా ప్రిపేర్ చేస్తున్నావు అనేది. నువ్వు ఇంటికాడ ట్రై చేస్తావా రా? ఆ? గట్టి పద్ధతి. ఇది ఇటు సైడ్ అను, లేకుంటే అది ఉడకది, హాఫ్ బాయిలే ఉంటుంది. చాలుతుంది కారం కూడా. నీళ్ళు మొత్తం అంగడి అంగడి చేస్తాను వీళ్ళు తాగేది కొంచెం.
పూర సలా.
హాయ్ హాయ్.
అరే.
అగో. ఆడుకుంటుంది ఇక.
మమ్మీ మొత్తం అంగడి ఎట్లా చేసింది?
నీళ్ళు మొత్తం పోగొట్టింది.
ఇగో కన్నా వచ్చింది ఇటుకెళ్ళి. కన్నా, నువ్వు ఎటు పోయినావు ఇంతసేపు? హే కాదు.
తిరగడానికి.
తిరగడానికి పోయిండు కన్నా.
మమ్మీ కోసం వేడి వేడి ఆమ్లెట్ రెడీ, చూడండి. ప్లేట్ పట్టవు.
పెట్టాలా? మమ్మీ, ఇగో. యా, యమ్మీ యమ్మీ. కూర్చోండి, కూర్చో కూర్చో. ఇక కుర్కురి కాదు తినుడు ఇప్పుడు, ఆమ్లెట్ నీకోసమని. నువ్వు తింటావేమోరా? ఆ? ఇంకేం మరి, ప్లేట్ తీసుకురాపో, కొంచెం ఇస్తాం అన్నం ఇది.
ఏయ్.
ఇగో మమ్మీ, మెల్లగా మెల్లగా మెల్లగా. నీళ్ళ తీసుకో, కొంచెం తాగు, బాగా తాగకు. ఇగో బుక్క. ఇగో పట్టవు. అరే, ఇది పట్టావు, మంచిగా పట్టు. ఆమ్లెట్ ఉన్నది. హ్యాపీ, ఏమైంది బా? ఇగో ఇట్లా తిను. ఏడ్చుకుంటా అయినా ఆగది, తిన్నుడే కావాలి మమ్మీకి. ఇగో బావా చూడు మమ్మీ, బావా కొంచెం ఇద్దామా? ఆ? ఆగు, ఇత్తా, ఆగు. బావా కొంచెం ఇత్తా. ఆగనా? కొంచెం ఇత్తా. ఆ? నీకా? ఇగో కొంచెం తిను నువ్వు.
గట్ట దేవు.
కన్నా, నీకు ఇయ్యాలా? ఆ? అగా కన్నకిత్తా, కన్నకిత్తా. ఆగు. ఇగో కన్నా. కారం ఉండని, తింటాడు వీడు, మొత్తుకుంటాడు, ఆగా. ఇగో పట్టు.
కాకా.
కన్నా.